యూట్యూబ్ లో వీడియోలు తీస్తా కదా, మనకి ఒక ఆఫర్ ఇచ్చి మీ నానమ్మతోనే ఒక వీడియో తీసి పంపిన టీవీలో యాడ్లు ఇస్తారు, ఆ సబ్బులు బాగుంది, మన నీతో వీడియో అడ్వర్టైజ్మెంట్ ఇస్తావా, రేపు నువ్వు టీవీలో వస్తావు అట్లా. వాళ్ళు అట్లా మనకు బాటిల్ పంపేది 3 నెలల నుండి వాడి మోకాలు నొప్పులు ఉన్నాయి పోయినాయి అని చెప్పాలి. నాకు 110 సంవత్సరాన్ని బాగానే బతికినా బాగానే నడుతుందని చెప్పాలి.
అసలు నా గురించి ఏమనుకుంటున్నారా మీరు?
110 సంవత్సరాలు నేనే ఆడ తెచ్చి పెట్టి మీరు ఎట్ట చెప్పమంటే అట్నే చెప్పు. 120 సంవత్సరాలు.
తయారుగా మరి నేను కూడా తయారయ్యా. నువ్వు చీర కట్టుకో, కొద్ది మేకప్ వేసుకో.
నాకు ఆ మేకప్ లేవు.
చీర కట్టుకో, మంచిగా పౌడర్ వేసుకో, కొద్దిగా ఇట్లా తెల్లగా గాని రావద్దు మరి వీడియో.
అయ్యా, ఈ సార్ కాళ్ళ నొప్పులు తగ్గినాయి, మేము మంచిగానే తిరుగుతున్నాం.
అయ్యా కాదు, సార్, బాటిల్ పేరు చెప్పవా?
పేరు నాకు రాదు, నాకు చదువు రాదు అయ్యా, నాకు ఆ బాటిల్ పేరు తెలియదు అని చెప్తా.
నేను చెప్పు, ఏ రంగు చీర కట్టుకుంటా?
నూనె. నల్లదన్నా పింక్ కలర్ అన్న.
నల్లది వద్దులే, పింక్ కట్టుకో, చెంచం అంట.
తాగటానికి మరి దేనికి ఇది? అమృత అంటే ఏంది?
మా మనవరాలు channel please like share subscribe.